8వ తరగతి మాత్రమే చదివిన ఇతన్ని ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్ గా ఎలా అపాయింట్ చేస్తారు? రింకూ సింగ్ క్రికెట్ చూసే ప్రతి ఒక్కరికి తెలిసిన పేరిది. ఇతన్ని రీసెంట్ గా గవర్నమెంట్ బేసిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గా అపాయింట్ చేసింది. 8వ తరగతి మాత్రమే చదివిన ఇతనికి పిల్లల చదువు బాధ్యత కలిగి ఉన్న పోస్ట్ ఎలా ఇస్తారని సోషల్ మీడియాలో దీని గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఈ పోస్ట్ కోసం లక్షలాది మంది అప్లై చేస్తారు. సివిల్ సర్వీసెస్ గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తారు. ఈ పోస్ట్ కి మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ, కానీ రింకూ సింగ్ కి స్పోర్ట్స్ కోటాలో లభించింది. రింకూ సింగ్ పడ్డ కష్టం, అతని డెడికేషన్ కి 200% రెస్పెక్ట్ చేయాల్సిందే. క్రికెట్లో ఆడుతూ మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చాడు, అందులో ఎలాంటి సందేహమూ లేదు. అతనికి పక్కా రివార్డ్ దక్కాలి. కానీ బేసిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని చేయడమే కొంచెం. Basic education officer primary schools ని ఇన్స్పెక్షన్ చేయాలి, గవర్నమెంట్ తీసుకొచ్చిన పాలసీలను ఇంప్లిమెంట్ చేయాలి. అలాంటి పిల్లల చదువు బాధ్యత కలిగి ఉన్న పోస్ట్ ని 8వ తరగతి చదివిన రింకూ సింగ్ కి ఇవ్వడం కరెక్టేనా? ఎంతో మంది స్టూడెంట్స్ కొన్నేండ్లు చదివి ఎగ్జామ్స్ రాసి ఆ పోస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? గతంలో సేమ్ సిరాజ్ కి కూడా డిఎస్పీ పోస్ట్ ఇచ్చారు. సిరాజ్ కి ఇస్తే ఏమనలేదు, మరి రింకూ సింగ్ కి ఇస్తే మాత్రం అడుగుతున్నారని కొంతమంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి.